Hello dear English lovers, how you all? Welcome back. It's been a long time, right? చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, బట్ I'm so sorry అండి, I couldn't come up with any videos for past some 15 days because of some unavoidable reasons. Hope you will excuse. Now will start the session. Start చేసే ముందు నాకు, మీకు, మనందరికీ నేను చెప్పుకునే ఒక కోట్ ఏంటి అని అంటే, see, we all have goals అండి. మనందరికీ గోల్స్ ఉన్నాయి. అయితే మరి వాటిల్ని అకంప్లిష్ చేసే ఒక పాయింట్ ఉంది. ఇవి గోల్స్, వీటన్నిటినీ మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి, అకంప్లిష్మెంట్. మరి ఈ రెండిటికి, ఈ గోల్ నుంచి ఈ అకంప్లిష్మెంట్ అనే ఈ మార్గానికి ఇక్కడికి రావాలంటే మధ్యలో ఒక వారధి. ఏంటా వారధి తెలుసా? Discipline. Discipline is the bridge between goals and accomplishment. Goals ఉంటే సరిపోదు, వాటిల్ని అకంప్లిష్ చేయాలంటే, పూర్తి చేయాలంటే మధ్యలో ఒక వారధి దాటాలి. ఆ వారధి ఏంటి? డిసిప్లిన్. డిసిప్లిన్ అనే వారధి దాటితేనే ఆ అకంప్లిష్మెంట్ వైపుగా మనం అడుగులు వేయగలుగుతాం. So along with having goals, గోల్స్తో పాటుగా మీకు ఉండాల్సిందేంటి? డిసిప్లిన్ ఉంటే అప్పుడు ఆ అకంప్లిష్మెంట్ అనే పాయింట్ రీచ్ అవుతారు కదా. Hope you like this quote. With this wonderful words, let's dive into our session. ఈరోజు సెషన్ స్టార్ట్ చేసే ముందు యాజ్ యూజువల్ ఒక టంగ్ ట్విస్టర్తో స్టార్ట్ చేద్దాం. Rolling red wagons, rolling red wagons, rolling red wagons, rolling red wagons. Right, rolling red wagons. చాలా సింపుల్గా ఉంది ఈరోజు, చాలా రోజులైంది కదా, ఈజీ టంగ్ ట్విస్టర్ చెప్తున్నాను. ఓకే, సో ఇది మన టంగ్ ట్విస్టర్. ఇప్పుడు మనం ఏం చేద్దాము అని అంటే కొత్త స్ట్రక్చర్ నేర్చుకుందాం. చూడండి, మనం భాష మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతామండి? అయితే గతం గురించి మాట్లాడతాం, లేదా ఫ్యూచర్ మాట్లాడతాం, లేదా ప్రెజెంట్ గురించి మాట్లాడతాం. ఈ మూడు కాలాలు మాట్లాడుతూ ఉంటాం. In our previous videos we have already learned about past and future. గతం గురించి చూసాము, ఫ్యూచర్ గురించి చూసాం, ఇంకా మిగిలిందేంటి? Present. So present in the sense ఏంటండి? చాలామంది ప్రెజెంట్ అంటే ఇప్పుడు ఈ క్షణం మన కళ్ళ ముందు అనుకుంటారు. నో, ప్రెజెంట్ అంటే వర్బ్ వన్ అంటే చాలా సందర్భాల్లో యూజ్ చేస్తూ ఉంటాం. అసలు ఏంటి ఆ సందర్భాలు? V1 use చేసేది ఏ ఏ సందర్భాల్లో వస్తుంది? V1 అంటే జస్ట్ ప్రెజెంట్ కాదు, ఎల్లప్పుడూ చేసే పనులు, హ్యాబిచువల్గా మనం చేసే పనులు, రొటీన్తో మనం చేసే పనులు, యూనివర్సల్ ట్రూత్స్ are facts. కొన్ని కాన్స్టెంట్గా ఉండిపోతాయండి, నిత్య సత్యాలు అంటాం వాటిని. అలా కాన్స్టెంట్గా ఉండిపోయే కొన్ని నిత్య సత్యాల విషయాల్లో కూడా V1 చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇంకా ఎప్పుడు యూజ్ చేస్తాం? ఫిక్స్డ్ ఈవెంట్స్ are schedules. ఎప్పుడైనా సరే ఆల్రెడీ ఒక టైం ఫిక్స్ అయిపోతుంది. చూడండి, స్కూల్ 9 గంటలకు స్టార్ట్ అవుతుంది అనాలి. అప్పుడు ఏం చెప్పాలి? The school begins at 9 అంటామా? అంటే ఇప్పుడు చూడండి, అది ఫిక్స్డ్ షెడ్యూలేనా? సో అలా ఫిక్స్డ్ షెడ్యూల్స్కి వచ్చినప్పుడు కూడా ఏం యూజ్ చేస్తున్నాము? V1 use చేస్తున్నాం. ఇంకా ఎప్పుడు యూజ్ చేస్తాం? ఇన్స్ట్రక్షన్స్, డైరెక్షన్స్ ఇచ్చేటప్పుడు కూడా వర్బ్ ఫస్ట్ ఫామే రావాలి. అంటే ఎలా చూడండి, ఎవరైనా మీకు ఇన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఏమని, డైరెక్షన్స్ చెప్తున్నారు, స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకో, అక్కడ ఆ బిల్డింగ్ కనిపిస్తుంది అని చెప్పాలి. అప్పుడు ఏమంటాం? Go straight, take left. అర్థమవుతుందా? ఇప్పుడు ఇన్స్ట్రక్ట్ చేస్తున్నాం, press the button to start. Start చేయాలంటే బటన్ ప్రెస్ చేయి అంటే చూడండి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామా? సో ఇలా ఇన్స్ట్రక్షన్స్ అండ్ డైరెక్షన్స్ విషయంలో కూడా ఏ వర్బ్ యూజ్ చేయాలి? వర్బ్ ఫస్ట్ ఫామే వస్తుంది. చూడండి, ఇప్పుడు నా ప్రిఫరెన్స్ చెప్పాలి. నేను టీ కంటే కాఫీని ఎక్కువ ప్రిఫర్ చేస్తా అనాలి. I prefer coffee to tea. ఆమె హార్డ్ వర్క్ నమ్ముకుంటుందండి. She believes in hard work. ఆమె ఒపీనియన్ ఏంటి? ఆమెకి ఈ ప్లేస్ నచ్చదు, ఆమెకి ఇలాంటి పీపుల్ నచ్చరు. She doesn't like such kind of people, she dislikes such people. అంటే ఇలా మన ఒపీనియన్స్, మన ప్రిఫరెన్సెస్ చెప్పినప్పుడు కూడా ఎందులో చెప్తున్నాము? వర్బ్ ఫస్ట్ ఫామ్ వస్తుంది. లాస్ట్లో ఇంపరేటివ్స్. ఇంపరేటివ్ సెంటెన్సెస్ అంటే చూడండి, వాటికి సబ్జెక్ట్తో పని లేదండి. I, you, he, she ఇలాంటితో పని లేదు. సింపుల్గా ఎక్కువ టీచర్స్ ఎక్కువ వాడుతూ ఉంటాం, పేరెంట్స్ పిల్లలకి కమాండ్ చేసేటప్పుడు చెప్తూ ఉంటాం ఏమని? ఇక్కడికి రా, కమ్ here, కూర్చో, సిట్ డౌన్, నిలబడు, స్టాండ్ అప్. బుక్స్ ఓపెన్ చేయండి అందరూ, ఓపెన్ your books. అంటే ఇలా నేను కమాండ్ చేస్తున్నప్పుడు జస్ట్ లైక్ that అక్కడికక్కడ టక్మని మాట్లాడేసేటప్పుడు నేను ఏం యూజ్ చేశాను? వర్బ్ ఫస్ట్ ఫామ్ యూజ్ చేశాను. ఓపెన్డ్ అలా చెప్పట్లేదు, ఓపెన్ your books. Okay, సరిగ్గా కూర్చో, సిట్, శాట్ అనట్లా నేను V1 చెప్తున్నాను చూడండి. సిట్ ప్రాపర్లీ అంటే డైరెక్ట్ V1తో సెంటెన్స్ స్టార్ట్ చేసామా? అలాంటి వాటిని ఏమంటాము అని అంటే సింపుల్ V1తో సెంటెన్స్ మేక్ చేస్తాం, దాన్ని ఇంపరేటివ్స్ అంటాం. సో ఇన్ని సందర్భాల్లో V1 వాడతామండి. V1 అంటే జస్ట్ ఎప్పుడు ఆల్వేస్ ఆల్వేసే కాదు, ఇలాంటి సందర్భాలన్నింటిలో V1 వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మీకోసం నేను ఇక్కడ కొన్ని వర్బ్స్ పెట్టాను చూడండి. ఈ వర్బ్స్ యూజ్ చేసి మనము ఈ V1 స్ట్రక్చర్ని నేర్చుకుందాం. ఫస్ట్ అయితే ఒకసారి వర్బ్స్ చూడండి. మనము అనుసరించడాన్ని ఏమంటాం? ఫాలో. నెక్స్ట్ మరి బాగా నిర్వహించడం, నిర్వహించాడు ఇలా చెప్పాలి అని అంటే హ్యాండిల్. నెక్స్ట్ వన్ వ్యక్తపరచడాన్ని ఎక్స్ప్రెస్. మరి నవీకరణ పొందడాన్ని, ఇంకా నూతనంగా కొత్త నేర్చుకోవడాన్ని అప్డేట్. నెక్స్ట్ వన్ అన్వేషించడాన్ని ఎక్స్ప్లోర్. నెక్స్ట్ చర్చించడాన్ని డిస్కస్ అంటాం. ఇప్పుడు ఈ వర్బ్స్ ఉపయోగించి ఇవి నేర్చుకుంటూ మనం ఈ రోజు చూసేదేంటి? వర్బ్ ఫస్ట్ ఫామ్ నేర్చుకుంటాం. అంటే V1 నేర్చుకుందాం చూడండి. మన ఫార్ములా గుర్తుందా మీకు? మర్చిపోయారా? 15 డేస్ గ్యాప్ వస్తే. సి ఫార్ములా ఏంటి అని అంటే positive, negative, interrogative, WH questions. నేను ప్రతిరోజు 6 గంటలు లేస్తా, పాజిటివ్. లేవను, నెగిటివ్. నిద్ర లేస్తారా 6 గంటలకి? ఇంటరాగేటివ్. ఎప్పుడు లేస్తారు, ఎందుకు లేస్తారు, ఎలా లేస్తారు, ఇవన్నీ WH questions. నేను క్లాసెస్ టీచ్ చేస్తా, పాజిటివ్. టీచ్ చేయను, నెగిటివ్. టీచ్ చేస్తారా? క్వశ్చన్, ఇంట్రాగేటివ్. ఎప్పుడు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, WH questions. ఇది మన ఫార్ములా. ఈరోజు మన టాపిక్ ప్రెజెంట్ అంటే V1. V1 use చేసి ఇంతకుముందు పాయింట్స్ అన్నీ గుర్తున్నాయా? 6 పాయింట్స్. అవి ఇప్పుడు ఇందులో అప్లై చేద్దాం. ఫస్ట్ చూడండి, నేను English టీచ్ చేస్తా, నేను క్లాసులు టీచ్ చేస్తా అని చెప్పాలి. ఐ ఎల్లప్పుడూ చేస్తా, నిన్న చేశాను రేపు చేస్తాను అనట్లేదండి, ఎల్లప్పుడూ చేస్తా. ఇలా చూడండి, ప్రతిసారి తెలుగులో ఎల్లప్పుడూ చేస్తాను, ప్రతిరోజు ఇలా అనడానికి కుదరదు. నేను టైం చెప్పట్లేదు అనంటే దాని మీనింగ్ V1. జనరల్గా మనం ఏదైనా పని చేస్తున్నామంటే V1. గతంలో ఫ్యూచర్లో గురించి కాదు, జనరల్గా నేను ఒక పని చేస్తా, అప్పుడు ఏం చెప్పాలి? V1. నేను క్లాసులు టీచ్ చేస్తా, I teach. Okay, నేను స్విమ్ చేస్తాను, I swim. నా ఇష్టాయిష్టాల గురించి V1. నాకు స్వీట్స్ ఇష్టం, I like sweets. Okay, నాకు ఈ ప్లేస్ ఇష్టం, I like this place. Okay, me attitude నాకు చాలా ఇష్టం, I like your attitude. గతంలో ఇష్టం, ఫ్యూచర్లో ఇష్టం చెప్పట్లేదు, ఎప్పుడు జనరల్గా నాకు ఇష్టం, అప్పుడు ఏం చెప్తాను? I like. అర్థమవుతుందా? సో నేను టీచ్ చేస్తానంటే I teach అన్నాను. నేను ఆఫీస్కి వెళ్తాను ప్రతిరోజు, I go to office. మీరు వెళ్తారు, you go. వాళ్ళు వెళ్తారు, they go to office. మనం వెళ్తాము, we go. కానీ he, she, it వచ్చినప్పుడు V1 స్ట్రక్చర్లో ప్రెజెంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ గ్రామాటికల్ పాయింట్ ఉంది. He, she, it వచ్చినప్పుడు మాత్రం వర్బ్ వన్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి. చూడండి, నేను టీచ్ చేస్తానంటే I teach, అతను టీచ్ చేస్తాడంటే he teaches. నేను ఆఫీస్కి వెళ్తానంటే I go to office, అతను వెళ్తాడు he goes, ఆమె వెళ్తుంది ఎస్ కానీ ఎస్ కానీ పెట్టాలి కదా. చూడండి, he goes, she goes. Okay, నేను పాజిటివ్గా ఆలోచిస్తా, I think positive. అతను ఆలోచిస్తాడు, he thinks. అతను కొత్త విషయాల్ని అన్వేషిస్తూ ఉంటాడు, he explores. He explores. నేను ఎక్స్ప్లోర్ చేస్తానంటే I explore new things. మరి అతను చేస్తాడంటే he explores. అర్థమవుతుందా? నేను ఎప్పుడు కూడా అప్డేట్ అవుతాను నాలెడ్జ్లో, I update my technological things, technological knowledge. మరి అతను అప్డేట్ అవుతాడంటే he updates. అర్థమవుతుందా? He, she, it వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వర్బ్ వన్కి ఎస్ కానీ ఈఎస్ కానీ అప్లై చేస్తాం. ఇవి పాజిటివ్ ఫార్ములాలో ఫస్ట్ వన్ నేర్చేసుకున్నాం. మరి ఇప్పుడు ఫార్ములాలో సెకండ్ వన్ ఏంటి? నెగిటివ్ చెప్తాం. కాదు, లేదు, చెయ్యను, మాట్లాడను, ఇలా నెగిటివ్. నెగిటివ్గా చెప్పినప్పుడు చూడండి, నేను కార్ నడుపుతా, I drive car. మీరు నడుపుతారు, you drive. నేను నడపను. నేను నడపను అంటే do not, దాన్నే షార్ట్కట్లో డోంట్ అంటాం. నేను నడపనంటే I don't, మీరు నడపరంటే you don't drive. అతను నడపడు అనంటే హీకి, షీకి, ఇటుకి ఎస్ కానీ ఎస్ కానీ పెట్టాలి కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, డూకి ఈఎస్ యాడ్ చేశాను. మరి నెగిటివ్ కాబట్టి ఇంట్ పెట్టాను. డసంట్, మళ్ళీ ఈ పక్కన వచ్చే వర్బు V1 ఉండాలి. అదేంటండి ఎస్లు ఈఎస్లు పెట్టమన్నారు కదంటే ఆల్రెడీ ఇక్కడ ఈఎస్ వచ్చేసింది, మళ్ళీ రెండోసారి ఎస్ రాకూడదు, V1 ఉంటే సరిపోతుంది. అతను క్లాసెస్కి రాడు. He doesn't come or he doesn't attend. అతను అబద్ధం చెప్పడు. He doesn't tell lies. అతను డ్రైవ్ చేయడు. He doesn't drive. ఆమె మొబైల్ యూజ్ చేయదు. She doesn't use mobile. ఆమె ఇలాంటి సూపర్స్టిషన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వదు. She doesn't give importance to the superstitions అంటే మూఢనమ్మకాలు. ఆమె దేవుణ్ణి నమ్మదు. She doesn't believe in God. అతను నమ్ముతాడు. He believes in God. ఆమె తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. She expresses her feelings. నేను ఎక్స్ప్రెస్ చేస్తా, I express. మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు, you express. మీరు ఎక్స్ప్రెస్ చెయ్యరు, you don't express. నేను మ్యాటర్స్ అన్నీ నా టీంతో డిస్కస్ చేస్తాను. I discuss the matter with my team. నేను డిస్కస్ చేయను, I don't discuss. నా పర్సనల్ ఇష్యూస్ని నేను ఆఫీస్లో డిస్కస్ చేయను. I don't discuss my personal matters at office. అర్థమవుతుందా? అంటే డిస్కస్ చేస్తా, డిస్కస్ చేయను. హీకి షీకి అయితే ఎస్ కానీ ఈఎస్ కానీ చెప్పాలి. అర్థమైందా? ఇప్పుడు మీరు నేర్చుకున్న ఆ వర్బ్స్ తీసుకొచ్చి ఇందులో పెట్టి వర్బ్ వన్లో పెట్టి ఒకసారి అప్లై చేసి ప్రాక్టీస్ చేయడానికి చూడండి. అతను సిట్యువేషన్ బాగా హ్యాండిల్ చేస్తాడండి, చాలా పీస్ఫుల్గా. He handles the situation peacefully. Okay, ఆమె రూల్స్ బాగా ఫాలో అవుతుంది. She follows. హీకి షీకి ఎస్ పెట్టాలి కదా. She follows the rules judiciously. Okay, ఆమె నా గైడ్ లైన్స్ ఫాలో అవుతుంది. She follows my guidelines. అతను ఫాలో కాడు. He doesn't follow. అర్థమవుతుందా? అతను తన ఒపీనియన్స్ని ఎక్స్ప్రెస్ చేయడు. He doesn't express his opinions. Okay, mobile దానంతటా అదే యాప్స్ని అప్డేట్ చేసుకుంటుంది. The mobile updates its app on its own. దానంతటా అదే మొబైల్ అప్డేట్ చేసుకుంటుంది, అప్డేట్ చేయదు. It doesn't update. అర్థమవుతుందా? ఆ వర్బ్స్ని ఇందులో అప్లై చేసాం. This is how we say. Okay, positive negative చూసాము. నెక్స్ట్ వీడియోలో ఇంట్రాగేటివ్ WH questions నేర్చుకుంటాం. ప్రెజెంట్ చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్ అండి. 90% of the people go wrong here. చాలామంది ఇక్కడ తప్పులు చేస్తూ ఉంటారు. డజంట్, V1కి ఎస్ఈఎస్, ఇది గ్రామర్లో ఖచ్చితంగా పక్కా ఒక బిట్ వస్తాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. అంటే ఈ పాయింట్ వస్తే 1 మార్క్ 2 మార్క్స్ మీ చేతిలో ఉన్నట్లే. Not that అండి, అదేనే కాదు, ఇంకా చాలా సందర్భాల్లో మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎర్రర్స్ మాట్లాడకూడదు కదా. సో ఎనీహాఫ్, సో ఇది మన స్ట్రక్చర్. మనము ఇవి నేర్చుకోవడమే కాకుండా మనం చేసేదేంటి, ఎప్పుడు వీటిల్ని అప్లై చేసి కథలు అల్లుతాం. మీ అందరి ఫేవరెట్ అదే. చాలామంది కింద మెసేజ్ చేస్తున్నారు, మేడం ఇదివరకు లాగే పెద్ద పెద్ద కథలు అల్లండి అని చెప్తున్నారు. వన్ మోర్ థింగ్, చాలామంది మెసేజెస్ని బట్టి, చాలామంది రిక్వైర్మెంట్ని బట్టి నేను స్ట్రక్చర్ స్టార్ట్ చేశానండి. నాకు అనిపించింది ఏంటి అని అంటే, మినిమం బేసిక్ కొంచెం ఎక్కడి వరకు అయితే కావాలో అక్కడ వరకు చెప్పి ఆ కథలు మీకు అల్లుతూ ఉంటే minimum rules of the game తెలుస్తుంది అనమాట మీకు. సో ఈ రూల్స్ తెలిసిన తర్వాత ఇవి తీసుకెళ్ళి అక్కడ అప్లై చేస్తూ ఉందాం. ప్యారలల్గా రెండు వస్తాయండి, ఒకటేసారి ఇది చేస్తున్నాము, అది చేస్తున్నాం. గ్రామర్ అంటే I mean ఈ స్ట్రక్చరింగ్ నేర్చుకుందాము and at the same time కథలు కూడా నేర్చుకుందాం, అవేం వదిలిపెట్టను. ఇప్పుడు చూద్దాం, రెండు కథలు మీకోసం తీసుకొచ్చాను, will practice them. So friends, ఇప్పటి వరకు ప్రెజెంట్ని అంటే V1ని ఎలా అప్లై చేయాలో చూసాం కదా. He she వచ్చినప్పుడు ఎస్ వస్తుంది. హీ ప్లేస్లో మా బ్రదర్ అన్నాను అనుకోండి, అప్పుడు ఏం చెప్పాలి? హీ ప్లేస్లో my brother పెట్టండి. My brother wakes up, my sister works, my sister speaks, ఇలా రావాలి. ఇప్పుడు ఒక చిన్న కథ రాశాను, దాంట్లో కొంచెం ఇంపార్టెంట్ వొకాబ్ కూడా నేర్చుకుంటారు. ఫస్ట్ సెంటెన్స్ చూడండి ఇది ఒకసారి. My brother wakes up early. మా బ్రదర్ ఎర్లీగా నిద్రలేస్తాడు. బ్రదర్ అంటే హీకి ఎస్ఈఎస్ పెట్టాలి కదా. My brother wakes up early because, ఎందుకనంటే he is an early bird. Early bird అంటే మీనింగ్ ఏంటి? అన్ని విషయాలకి ముందుండేవాళ్ళు, ఎర్లీగా నిద్ర లేచేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఎర్లీ బర్డ్ అంటాం. ఓకే, ఇప్పుడు మొత్తం సెంటెన్స్ ఒకసారి చెప్పండి, చూడొద్దు, జస్ట్ ఒకసారి అది ట్రై చేయండి. First sentence, my brother wakes up early because he is an early bird. అతను ఎర్లీ బర్డ్ కాబట్టి ఉదయాన్నే లేచిపోతాడు. నా he goes for a walk and does exercise regularly. అతను ప్రతిరోజు వాక్కి వెళ్తాడు, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తాడు. He goes for a walk and exercise regularly. అతను ప్రతిరోజు వాక్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. He goes for a walk and does exercise regularly. మళ్ళీ ఇప్పుడు పైనుంచి ఇక్కడ వరకు ట్రై చేద్దాం చూడండి. ఇప్పుడు ఫస్ట్ మీ బ్రదర్ని డిస్క్రైబ్ చేస్తున్నారు. My brother wakes up early because he is an early bird. He goes for a walk and does exercise regularly. ఇప్పుడు అతని గురించి అయిపోయిందా? ఇప్పుడు నా గురించి చెప్తున్నాను చూడండి. మరి నా విషయానికి వస్తే I'm a late bird. నేను ఎర్లీగా లేవను, లేజీగా ఇట్లా ఉంటా. I am a late bird. నేను లేట్గా అన్ని విషయాల్లో లేట్ ఉండే వాళ్ళని, లేట్గా లేచే వాళ్ళని late bird. I don't wake up early, ఎర్లీగా లేవను. And I don't go for a walk. నేను కనీసం వాకింగ్కి కూడా వెళ్ళను. See, I am a late bird, I don't wake up early and I don't go for a walk. కనీసం అవి ఏవి చేయను. కానీ నేను చేసే ఒక మంచి పని ఏంటి అని అంటే, I help my mother with her works. మా మమ్మీకి తన వర్క్స్లో నేను హెల్ప్ చేస్తాను. I help my mother with her works. ఆమె వర్క్స్లో నేను హెల్ప్ చేస్తాను. But my brother doesn't. మా బ్రదర్ మాత్రం మమ్మీకి హెల్ప్ చేయడు. ఇప్పుడు ఒక్కసారి ఈ కొంచెం చూడండి, నా గురించి ఇప్పుడు బ్రదర్తో comparison. I don't wake up because I'm a late bird. I don't go for a walk and I help my mother with her works. ఆమె పనుల్లో హెల్ప్ చేస్తాను. But my brother doesn't. మా బ్రదర్ మాత్రం హెల్ప్ చేయడు. He always taunts me for waking up late. ఎప్పుడు కూడా నన్ను మాక్ చేస్తూ ఉంటాడు. హేళన చేయడం, మాక్ చేయడాన్ని ఏమంటాం? టాంట్ అంటాం. ఓకే, సో అతను ఎప్పుడు కూడా నన్ను టాంట్ చేస్తాడు, నువ్వు లేట్ లెగిస్తావు, నువ్వు లేట్ బర్డ్వి అని చెప్పేసి. He always taunts me for waking up late. ఆలస్యంగా లెగిసినందుకు అతను ప్రతిరోజు నన్ను మాక్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఒకసారి మొత్తం స్టోరీ ట్రై చేయండి. కమాన్, వీడియో పాజ్ చేసుకొని స్టోరీ రిపీట్ చేయండి. Yes, my brother wakes up early because he is an early bird. He goes for a walk and does exercise regularly. I am a late bird. I don't wake up early. I don't go for a walk. I help my mother with her works, but my brother doesn't. He always taunts me for waking up late. Repeat. ఓకేనా? చాలా ఈజీగా ఉంది కదా? ఈజీగా ఉంటే కాదు, ఇప్పుడు ఏం చేద్దాము అని అంటే కొంచెం కష్టమైంది తీసుకొస్తా. ఇందాక మనం కొన్ని వర్బ్స్ నేర్చుకున్నామా? ఆ వర్బ్స్ ఉపయోగించి ఒక స్కూల్లో ఎలా అయితే అప్లై చేస్తారో ఒక స్కూల్ రిలేటెడ్ టాపిక్ అండి ఇది. ఒకసారి చూద్దాం చూడండి. ఆ వర్బ్స్ అప్లై చేసాం. In our school we update lesson plans regularly. V1 వాడుతున్నాను మొత్తం. In our school we update our lesson plans regularly. మా స్కూల్లో మేము లెసన్ ప్లాన్స్ని రెగ్యులర్గా న్యూగా అప్డేట్ చేస్తూ ఉంటాం కాలానికి అనుగుణంగా. మళ్ళీ ఒక్కసారి చూడండి, ఫస్ట్ లైన్ ఇక్కడ వరకు ట్రై చేయండి. In our school we update our lesson plans regularly. వచ్చిందా? Repeat. Next, and we also explore new learning techniques. కొత్తగా నేర్చుకునే టెక్నిక్స్ని ఎప్పటికప్పుడు అన్వేషిస్తూ ఉంటాం మేము. And we also explore new learning techniques. కొత్త లెర్నింగ్ టెక్నిక్స్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం ఎప్పుడు. ఇందాక చూడండి, ఇక్కడ ఏమొచ్చింది? అప్డేట్. నెక్స్ట్ ఏమొచ్చింది? ఎక్స్ప్లోర్. నా ఇక్కడ వరకు మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం చూడండి. In our school we update lesson plans regularly and we also explore new learning techniques. మా పిల్లల కోసం న్యూ లెర్నింగ్ టెక్నిక్స్ ఎక్స్ప్లోర్ చేస్తాం. And now we come up with group activities. Come up అనేది ఎప్పుడు చెప్తామంటే ఏదైనా ఒక విషయంతో ముందుకు రావడాన్ని, ఒక కొత్త థింగ్తో ఏదైనా ముందుకు రావడాన్ని ఏమంటాం? కమ్ అప్ విత్ అంటాం. సో మేము గ్రూప్ యాక్టివిటీస్తో ముందుకు వస్తూ ఉంటాం ప్రతిసారి. We come up with group activities.
And students express their ideas confidently during the discussions. ఆ డిస్కషన్స్లో స్టూడెంట్స్ వాళ్ళ ఐడియాస్ని చాలా కాన్ఫిడెంట్గా వ్యక్తపరుస్తూ ఉంటారు. ఎక్స్ప్రెస్ వచ్చిందా? ఎక్స్ప్రెస్. ఆ వర్బ్స్ అన్నీ చూడండి, ఎంత మంచి వర్బ్స్ అండి అవి. Medium level to advance level verbs ఇవన్నీ కూడా. ఇవి తెలియాలి మనకి ఎప్పుడు. గో, కమ్, వాక్ ఇవే కాదండి, ఇలాంటివి ఇంపార్టెంట్. ఓకే మా and students express their ideas confidently during the discussions. ఆ డిస్కషన్స్లో స్టూడెంట్స్ వాళ్ళ ఐడియాస్ని వ్యక్తపరుస్తారు. They discuss different topics. Discuss, okay, ఎక్కువ టాపిక్స్ని, డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ని వాళ్ళు చర్చిస్తారు కూడా. And all the students follow the rules to maintain discipline. Discipline maintain చేయడానికి పిల్లలందరూ కూడా రూల్స్ ఫాలో అవుతారు, రూల్స్ అనుసరిస్తారు. అర్థమైందా? అంటే మనం నేర్చుకునే వర్బ్స్ అన్నీ వచ్చాయి. మళ్ళీ ఒక్కసారి చూద్దాం చూడండి. In our school we update our lesson plans regularly and we explore new learning techniques. We come up with group activities and students express their ideas confidently during the discussions. They discuss different topics. All the students follow the rules to maintain discipline. Video pause చేయండి, ఒకసారి రిపీట్ చేయండి, చూసి ఒక 1-2 టైమ్స్ చదివి తర్వాత చూడకుండా చెప్పడానికి ట్రై చేయండి. అండ్ ఇలాంటివన్నీ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోయిన రోజున మనకి తెలియకుండానే ఇలాంటి సందర్భాలు వస్తే టక్ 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 మని ఆ సెంటెన్సెస్ మనం పలికేస్తూ ఉంటాం. ముందు ఇక్కడ ఫీడ్ చేసుకునే ప్రాసెస్ చేయండి ఫస్ట్. ఆటోమేటిక్గా థింకింగ్ ఇన్ English అనేది మీకు ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. ట్రాన్స్లేషన్ కాదు, థింకింగ్ ఇన్ English. ఇలా చేస్తూ ఉంటేనే థింకింగ్ ఇన్ English డెవలప్ అవుతుంది. So try this method. ఒక్కసారి పాజ్ చేసుకొని దీన్ని ట్రై చేయండి. అర్థమైందా? ఇప్పుడు మనం రెండు కథలు నేర్చుకున్నాం. ఈ రెండు కథల్లో నుంచి ఇప్పుడు మీ టాస్క్ ఏంటి అని అంటే చూడండి, మళ్ళా చెప్తున్నాను, రెండు చేతులు కలిపితేనే క్లాప్స్ అవుతాయి. నా చెయ్యి నేను సపోర్ట్ ఇస్తున్నాను, మీరు కూడా ఇలా జోడించి ప్రాక్టీస్ చేస్తేనే క్లాప్ చేయగలుగుతాము, అప్పుడే సక్సెస్ చూస్తారు, అప్పుడే ఈ సౌండ్ మేక్ చేయగలుగుతాము. కాబట్టి నా పార్ట్ నేను చేశాను, నా వంతు. ఇప్పుడు మీ వంతు ఏంటి? ఈ కథని మీ సొంత మాటల్లో లేదా ఇదే మాటల్లో కింద కథ నాకు కమెంట్లో తెలియజేయండి. And at the same time దీనిలో నుంచి క్వశ్చన్స్ మీరు మేక్ చేయాలి. ఎన్ని క్వశ్చన్స్ మేక్ చేయగలరో అన్ని క్వశ్చన్స్ మేక్ చేయండి. Please do your part. Work చేయకుండా లాంగ్వేజ్ వచ్చేయాలంటే రాదండి. దయచేసి ఇది మనసులో పెట్టుకోండి. Practice is the only key. Okay, so discipline is the bridge. ఉందా? ప్రతిరోజు కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేసే డిసిప్లిన్ మీలో ఉంటే ఖచ్చితంగా మీరు ఆ గోల్స్ని అకంప్లిష్ చేస్తారు. So friends, this is from my end today. Thank you so much for watching. And online offline classes కావాలనుకున్న వాళ్ళు we have ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి, ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. Please make a call to those numbers and get the information. And at the same time share this video to your loved ones and keep watching. Thank you so much. Take care.